నా పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిగా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకున్నా నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతారు చంగ్రమ్మ దేవట్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి స్వాము ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన కన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నారు ప్రభు అబ్బో అబ్బోగుందయ్యాకి పెసర ఉప్మా అల్లం చెట్లు వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోష కోసం దానకర్ణుడు ధర్మ ప్రభు శివ చక్రవర్తి బొంగు అన్నావు నేనేమో నీ మనసు రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది మట్టి అడ్డం కాదు సొంటి రేపు నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకొని కొట్టమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మద్ర కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ ఏంటి గారు పిలిచారు ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి చేసిన పని మీ నాన్నగారంత ప్రయోగా పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను ఎందుకు తీసుకోవాలి తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదార్లా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటండి మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా వాటి బాపత డబ్బులు కాని మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్లి వాళ్ళని డబ్బులు అడిగి తేవాలన్న బాధ్యత ఏమైనా నీకు మీకు అసలు బుర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చి వెళ్ళి క్లీనింగ్ చేసుకో పబ్లిక్ పబ్లిక్ వెళ్ళు మా అమ్మగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా ఇది శుభమా శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి కానీ నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తిడుచుకోండి గౌరీ ఒంటలు అదరగొట్టేశాంక్స్ అండి ఇలాంటి భోజనం తిని చాలా కాలమైందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదినా

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవేగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్ను నువ్వు మీ నాన్నగారికిచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గని నువ్వు మాత్రం పచ్చదనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నేనెక్కడ చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీమా స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడి కట్టి అందులో నుంచి ఒక బీడి తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టి ఉందో లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పొద్దున బాబు

అయ్యో ఆహా బావుగారు స్నానాలు కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగా పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా నీళ్ళు అది కాదండి వేడి నీళ్ళు పెట్టేసానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏడు నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి చన్నీ దానికి వదిన గొప్ప బాగుంది ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లు ఉంటాయంటగా అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు ట్యూన్ బాగుందండి కాఫీ తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది అక్కడ తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దున్నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదో రే సొంటే లారా ఏంటి లారా రారా పాప వాణ్ణి కూడా పోంచి పందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ మధ్య కనపడ మానేసో ఇద్దరు అక్కడ నుంచి పిలిచింది అసలు అయినా అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదు అనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటాన్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడడానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబీ కావాలి యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ కట్ చెప్తాలి అన్నయ్య వదిలే వంటలు అద్దరు కొట్టేసింది కోడి చాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటారే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమర్సులను ఎప్పుడో తీశారు దాన్ని అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతే భోజనం రెడీ రండి చాలమ్మా వదిన మీ పిల్ల అందరికి పన్నీరు చెల్లింది నేనే వదిరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదిరా ఇంకో ముఖమేనా అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను